హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇక్కడ నెక్కొండ గుడి దగ్గర గుట్టపైన వచ్చేసి ఇంతకుముందు ఒక వీడియో చేశాం కదండి మనం. ఇప్పుడు వచ్చేసి పైనకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి మనము, మెట్లు ఎక్కుతూ వెళ్ళాలన్నమాట, దారి ఉండదు. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా రావాలి అనుకుంటే ఎప్పుడైనా, ఈరోజు ఏకాదశి సందర్భంగా మేము వచ్చామండి ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, అందరూ బాగా దగ్గరలో ఉంటుంది జడ్చర్లకి, కాకపోతే కష్టపడి మెట్లు ఎక్కాలండి. భక్తి ఒకటి ముఖ్యం కాదు మనకు, భక్తి ఉంటుంది కాబట్టి కష్టపడి మెట్లు ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఎంత ఓపికతో బొట్లు మంచిగా పెట్టి వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, మెట్లు లెక్క పెట్టుకుందాం అనుకున్నా, మాట్లాడుతూ మర్చిపోయాను. ఎన్ని మెట్లు ఉన్నాయో కూడా మీకు చెప్దామని, దిగేటప్పుడు లెక్క పెట్టి మీకు చెప్తామండి. ఇటువైపు ఇట్లా ఉంటుంది దాని లొకేషన్, ఇటువైపు ఇట్లా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి కొద్ది దూరం మెట్లు ఎక్కాక మళ్ళీ ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి, చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంతకుముందు వీడియోలో మనం పైన గుడి మాత్రమే, దేవుడిని మాత్రమే సెండ్ చేశామండి. ఇప్పుడు వచ్చేసి పైకి ఎక్కే దారండి ఇది. దమ్ము వస్తుంది కొద్దిగా, మెల్లగా ఎక్కాలన్నమాట. ముచ్చట్లు పెట్టకుండా గుడికి రావాలి, అవునా ఫ్రెండ్స్? వచ్చేసాం ఫ్రెండ్స్ మనం గుడి దగ్గరికి. ఇంకా కొన్ని మెట్లు ఎక్కితే
నన్ను చూస్తున్నా.
నెక్కొండ అండి, Jadcherla దగ్గరలో ఉంటుంది.
అక్కడ దిగి వీడియో అయిపోయింది, పోతురు వీళ్ళు.
ఏంది చాలాసేపు మేము వచ్చి ఏం లేదు.
మందిర్రా
ఎత్తుగా ఉంటాయి ఫ్రెండ్స్ మెట్లు, చేతగా ఆయాసం వస్తుంది. పెద్దోళ్ళు అయితే ఇంకా ఇబ్బంది పడతారండి. హైట్ బాగా ఎత్తు ఎత్తు మెట్లు ఉంటాయి.
కరా.
చూడండి ఫ్రెండ్స్,
ఆకలి అవుతుంది.
పైకి వచ్చాక లొకేషన్ ఎలా కనిపిస్తుందండి. దాదాపు మనం స్టార్ట్ చేసి పైనకి వచ్చేసరికి 3 నిమిషాలు పట్టిందండి. చూడండి ఫ్రెండ్స్, గుళ్ళోకి వచ్చేసాము. మీలో ఎవరైనా రావాలనుకుంటే 3 నిమిషాలు కూడా కాలేదండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా ఉంది గుడి.
దేవుడు ఎందుకు ఇంత పెద్ద రమ్మన్నాడు?
చూడండి ఫ్రెండ్స్,
ఒక పువ్వు తేలే, పత్రం తేలే, అగరబత్తి తేలే.
గుళ్ళోకి వచ్చేసాం ఫ్రెండ్స్ మనం. దేవుణ్ణి చూడండి ఫ్రెండ్స్ గుళ్ళో.
చేంజ్ ఉన్నాయి కాదా?